శాంతంతు ఘోరాణి శాంతంతు పాపాని శాంతంతు ఈశాః శుభాని వర్ధంతాం అశుభాని యుద్ధాం ఉత్తరోత్తర మహాదేవతా ప్రియంతాం త్రివార నక్షత్ర దేవతా ప్రియంతాం సర్వే దేవాదేవతా ప్రియంతాం శాంతిరస్తు. అందరు అస్తు అనుకోండి.
తుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు.
శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. రక్షాబంధన ముహూర్త సుముహూర్తో అస్తు. పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం.
మందో రైనాసురే సుస్తే సంతారిండ్యామిరుడా ప్రణామాయర్దనం చ వ్రత
అందరు చెప్పండి. వ్రత నియమ
వ్రత
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సీతారామచంద్ర సావధానాని. రాజా
సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ సావధానాని. లక్ష్మీశో భువనత్రయే
రామో రాజమనః సదా విజయతే రామో రమ.
చింతాకరీ హే కన్యా సుగుణవరా నృపవరా.
అనుకూలతాం ఫలసిద్ధిరస్తు శుభమస్తు. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. సీతారామచంద్ర భగవానికి జై. భక్తులు చాలా మంది ఉన్నారు కానీ జయకారం వినిపించట్లేదు. ఒక్కసారి గట్టిగా రామచంద్ర భగవానికి, మళ్ళీ రాముడి కోసం మళ్ళీ ఒక్కసారి రామచంద్ర భగవానికి, సీతమ్మవారి కోసం సీతామాతాకి, రాజాధిరామచంద్ర.
ఎడపల్లి మండలం మన ఎడపల్లి ఉన్నటువంటి శ్రీరామ మఠం ఎంత అద్భుతమైనటువంటి ఆ మాట. ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు స్వామి ద్వారా మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి ఈ యొక్క శ్రీరామ మఠం అప్పటి నుంచి నిరాఘాటంగా అద్భుతంగా దేదీప్యమానంగా సేవలు అందుకుంటూ, ఇదిగో నిన్న శ్రీరామ జన్మోత్సవం, చాలామంది నిన్ననే కళ్యాణోత్సవం చేస్తారు. కానీ క్రోధినామ సంవత్సరం చైత్ర శుద్ధ నవమి రోజు ఈ శ్రీరామఠం సనాతనంగా అయోధ్య పరంపరని అలాగే సజ్జనగఢ పరంపరని కొనసాగిస్తూ జన్మోత్సవం నిర్వహించుకుంది. ఈరోజు దశమి గురువారం మనం కళ్యాణోత్సవం నిర్వహించడం జరిగింది. అదొక ప్రత్యేకత మనకి. నాతో పాటు ఇక్కడ ఈ యొక్క మఠాధిపతి అయినటువంటి జయరామన్న మహారాజు గారు ఉన్నారు. ఈరోజు వరకు నిత్యంగా అద్భుతంగా కార్యక్రమం నిర్వహిస్తూ, అలాగే చాలా విశేషం, ఈసారి మనకి సజ్జనగఢ నుంచి షాజీ మహారాజు గారిని వారు రావడం జరిగింది. అలాగే ఇంకొక అద్భుతం అని చెప్పవచ్చు, అయోధ్య నుంచి మన కమలేష్ దాస్ స్వామి మహారాజు గారు, అక్కడ వారికి ఒక మఠం ఉంది. ఆ మఠంలో నిన్న పూజలు అందుకున్నటువంటి సీతారామ విగ్రహాన్ని అక్కడి నుంచి పట్టుకురావడం జరిగింది. ఇలా ఇక్కడ పరశురామ మహారాజు గారు, అలాగే గ్రామ పెద్దలు, రాజకీయ నాయకులతో పాటు ఆఫీసర్లు కూడా, ఇది ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే వాళ్ళు, అలాగే అనేక మంది ప్రజలు ఈ రాముని దర్శించి కళ్యాణాన్ని వీక్షించి రాముని అనుగ్రహాన్ని పొందడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ రాముడి ద్వారా ఇంకా ముందు అనేకం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఒక చిన్న మాట, సాక్షాత్తు సమర్థ రామదాస్ స్వామి గారు.
దాసబోధ పారాయణము మరియు భాగవత పారాయణము, అదేవిధంగా వేద పారాయణం ఉంటాయి. తర్వాత ప్రతినిత్యము ఉదయం సాయంత్రము భూపాళి, కర్ణాష్టకి ఇలాంటివన్నీ, తర్వాత పదమూడు రకాల హారతులు, ఇవన్నీ కూడా మన సాంప్రదాయం ప్రకారంగా మన ఈ శ్రీరామ మఠంలో ఇక్కడ ఉన్నటువంటి మఠాధిపతి అయినటువంటి జయరాం అన్నా మహారాజ్ గారు అందరి చేత నిర్వహిస్తూ చేస్తూ ఉంటారు. మేము ముగ్గురు ఆనందం ఉంటాం. పెద్ద ఆయన జయరాం అన్నా మహారాజ్ మఠాధిపతి గారు, నేను రెండో వాడిని, నా పేరు పరశురామ్ మహారాజ్, మా తమ్ముడు సురేష్ ఆత్మారాం మహారాజ్, ముగ్గురం అందం ఉన్నాం. మేము ముగ్గురం కూడా స్వామివారి యొక్క సేవ, భగవత్ సేవ అంటే ఇది చాలా అదృష్టంగా భావించి మేము చేస్తుంటాం ఈ కార్యక్రమం. ఎందుకంటే అందరికీ అవకాశం రాదు, అవకాశం వచ్చింది కాబట్టి అవకాశాన్ని ధర విడుచుకోకుండా అందరం కూడాను స్వామివారి సేవ భక్తి శ్రద్ధతో చేస్తుంటాము. ఇది ఒకటే ఉద్దేశం, సర్వేపి సుఖినః సంతు. మేము సేవ చేయడానికి కారణం ఏంటంటే అందరూ సుఖంగా ఉండాలి. ఎవరు అంటే అందరూ. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఎవరు కూడాను ఎలాంటి బాధలు దుఃఖాలు కలగకుండా స్వామివారికి అనుగ్రహం, రామరాజ్యం ఏ విధంగా ఉందో ఆ విధంగా భక్తులందరూ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేస్తున్నాము. జయ శ్రీరామ్, జయ జయ రఘువీర సమర్థ.